ఈరోజు ఒక గొప్ప మహానటుడు మరి ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు వర్ధంతి. ఈరోజు మరి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో బ్లడ్ క్యాంప్ జరిగింది. మరి ఈరోజు ఎంతోమంది చాలామంది అభిమానులు వచ్చి మరి యొక్క ఆ, రక్తదాన శిబిరాన్ని చాలా విజయవంతం చేశారు. మన జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం, మరి నందమూరి తారక రామారావు గురించి ఆ, వారితో ఉన్న అనుబంధం, వారు చేసిన ఆంధ్రప్రదేశ్కి మరి మన రాష్ట్రానికి దేశానికి చేసిన సేవలు ఆ, అడిగి తెలుసుకుందాం.
అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ ఇవాళ ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఒక మెగా హెల్త్ క్యాంపు, అలానే ఒక లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ అనేటువంటి ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలను ఎన్నో చేస్తూ ఉన్నాం. ఆయన ఏదైతే ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక ఒక పాత్ సెట్ చేశారో, అంటే అటు సినిమా రంగంలో కావచ్చు, ఇటు రాజకీయ రంగంలో కావచ్చు, ఒక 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 విభిన్నమైనటువంటి స్టైల్తో ఆయన ముందరికెళ్ళారు. సో ఆయన్ని గుర్తు చేసుకుంటూ ప్రజల మనిషిగా ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారికి ఒక ఘనమైనటువంటి నివాళులు అర్పించడం కోసం ఇవాళ ఈ సేవా కార్యక్రమాలు ప్రజలందరూ కూడా ఆయన్ని మరొక్కసారి స్మరించుకుంటూ ఆయన చూపించినటువంటి బాటలో ముందరికెళ్ళాలని.
మేడం, అంటే నందమూరి తారక రామారావు అంటే ఒక పేదల పెన్ని, బలహీన వర్గాలకి చిన్న స్థాయి నుంచి ప్రోత్సహించే వ్యక్తి, మహానటుడు. మరి ఇవాళ రాజకీయ నాయకులు చూసుకున్నట్లయితే టోటల్లీ డిఫరెంట్ ఉంది ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కానీ వ్యక్తులు కానీ. అంటే పార్టీల పట్ల మీరు ఏం
ఒకటమ్మా, ఇవాళ నందమూరి తారక రామారావు గారు ఏ ఒక్క పార్టీకో మనం ఆయన్ని ఇచ్చేయలేం. ఆయన ప్రజలందరి గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి. బడుగు బలహీన వర్గాలకి ఒక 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 అప్లిఫ్ట్మెంట్, అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ రాజకీయ రంగ ప్రవేశం కావచ్చు, రాజకీయాల్లో ఒక ఒక స్థాయి కల్పించడం కావచ్చు, ఇవన్నీ ఆయన చేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా మహిళలకి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి. సో ఆయన గుర్తు చేసుకోవాల్సినటువంటి ఒక అవసరం ఉంది. ఆయన చూపించినటువంటి ఒక బాటలో నడవాల్సినటువంటి ఒక అవసరం.
మేడం, అంటే పథకాలు ఆయన మొట్టమొదటిసారిగా చాలా పథకాలు తీసుకొచ్చిండు రాష్ట్రం కానీ దేశంలో కానీ. ఆయన తీసుకొచ్చిన పథకాలు ఎవరు కూడా తీసుకురాలేదు. ఇంకా అంటే ఇంకా ఆయన పేరు మీద కానీ ఆయన చేయవలసిన కార్యక్రమాలు కానీ ఎలా ముందు తీసుకుపోతున్నారు?
సో డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ అనేటువంటిది అన్నగారు చూపించినటువంటి బాటలో మేము బలంగా ఎప్పుడూ ముందరకు వెళ్తా ఉన్నాం. అటు సంక్షేమ కార్యక్రమాలు, అంటే అభివృద్ధి కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ముందరకు తీసుకెళ్తా ఉన్నాము. సో డెఫినెట్గా రేపు రాబోయే ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఏదైతే ప్రభుత్వం ఉందో, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఉందో, అన్నగారి ఆశయాలను ముందరకు తీసుకెళ్తాం.